భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో రైతన్నలు వర్షభావ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వరుణుడు ముఖం చాటేయడంతో నారుమల్లు నెర్రెలు బారుతున్నాయి. నార్లు ఏపుగా పెరిగిన సమయంలో వర్షాలు రాకపోవడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎండిపోతున్న పంటకు రైతన్నలు ట్యాంకర్లతో నీటిని అందిస్తున్నారు. జిల్లాలో గోదావరి, కిన్నెరసాని, సీతారామ ప్రాజెక్టులు ఉన్న నీటి కోసం రైతన్నలు అవస్థలు పడుతున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం కోరంపల్లి బంజారా, పేరు గాద నర్సిరెడ్డి. మే నెలలో అడపదడప జల్లులు పడి ఎండాకాలం లేకుండా పోయింది. ఇప్పుడు మాత్రం ఆ ఎండాకాలం జులైలో చూపిస్తుంది. ఈ దీని ప్రభావం వల్ల రైతులు అఘోరిస్తున్నారు. పరిస్థితి ఇప్పుడు ముమ్మరంగా నాట్లు సాగే రోజులు ఇవి. అలాంటిది నారుమళ్ళు ఎండే పరిస్థితి ఏర్పడది. నారుమళ్ళు కూడా ట్యాంకర్లతో తడుపుకునే పరిస్థితి, బోర్లు వచ్చే పరిస్థితి లేదు. కాలువలు, చెరువులు, కుంటలలో నీళ్లు రాలేదు. వరుణుడు ముఖం చాటేశాడు. దీనివల్ల రైతులు మాత్రం అనుమాన స్థితిలో ఉన్నారు. ఏమి చేయాలనో కూడా తోసని పరిస్థితిలో ఉన్నారు. వరుణుడు కరుణించట్లేదు. చుట్టూ గోదావరి ఉంది ఒక పక్క, ఒక పక్క కిన్నెరసాని ఉంది, మరో పక్క సీతారామ ప్రాజెక్టు కాలువ పారుతుంది. కానీ చుట్టూ నీళ్లున్నా అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శైలన్న సన్నంగా మా బూర్గంపాడు మండలం అఘోరిస్తున్నారు. రైతులు మాత్రం ఇక్కడ సీతారామ ప్రాజెక్టు కాలువ నీళ్లు పారుదల అవుతున్నా గానీ ఇక్కడ మాత్రం నీటి నీరు లేని పరిస్థితి ఏర్పడది. నా ఇప్పుడు ట్యాంకర్లతోటి మాత్రం నీళ్లు మూడు రోజుల నుంచి కూడా రైతులు ముమ్మరంగా ట్యాంకర్లతోటి నారుమళ్ళు తడుపుకునే తడుపుకునే పరిస్థితి. ఈ ఈ తరుణంలో జులైలో ముమ్మరంగా నాట్లు వేసే టైం ఇది. ఇంకానైనా ఇంకో నాలుగు రోజులకైనా ఇంకో వారానికైనా వర్షాలు వస్తాయేమోనని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది వేచి చూడాల్సి వస్తుంది రైతులు.